Breaking news చూస్తున్నాం. బంగాళాఖాతంలో బుధవారం అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం పేర్కొంది. ఆ తర్వాత అది వాయుగుండంగా బలపడి శనివారం నాటికి తీరం దాటవచ్చని ప్రైవేటు వాతావరణ సంస్థ అంచనా వేసింది. దీని ప్రభావంతో రేపటి నుంచి ఈ నెల 20 వరకు దేశంలోని వివిధ ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురవచ్చని భావిస్తున్నారు. మరోవైపు రాబోయే 5 రోజుల్లో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో భారీ వానలు పడేటువంటి అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం పేర్కొంది. బుధవారం నుంచి శుక్రవారం వరకు కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. రేపు అల్లూరి సీతారామరాజు జిల్లా, తూర్పుగోదావరి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, ఏలూరు, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్, కృష్ణా, పల్నాడు, గుంటూరు, ప్రకాశం, కర్నూలు, నంద్యాలతో పాటుగా కోస్తా ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఇక ఆంధ్ర రాజధాని అమరావతి నిర్మాణ పనుల పురోగతిపై ముఖ్యమంత్రి chandrababu సమీక్ష సమావేశం నిర్వహించారు. సమావేశానికి పురపాలక శాఖ మంత్రి నారాయణ, సిఆర్డీఏ, ఏసీడీ ఉన్నతాధికారులు, సిఆర్డీఏ నిర్మాణ పనులు చేస్తున్నటువంటి కాంట్రాక్టర్లు పలువురు హాజరయ్యారు. రాజధాని నిర్మాణం కోసం మొత్తం 81,317 కోట్ల రూపాయల మేర పనుల్ని సిఆర్డీఏ ప్రతిపాదించింది. ప్రస్తుతం 50,552 కోట్ల రూపాయల విలువైన పనులకు టెండర్లను పిలిచారు. రాజధానిలో 74 ప్రాజెక్టు పనులు ప్రారంభమైనట్లుగా అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. హౌసింగ్, ఇతర భవనాల నిర్మాణాలు, ఎల్పిఎస్ మౌలిక సదుపాయాలు, రోడ్లు, డక్లు లాంటి ట్రంక్ ఇన్ఫ్రా పనులు, వరద నియంత్రణ పనుల కోసం చేపట్టినట్లుగా వెల్లడించారు. రికార్డు టైంలో రాజధాని నిర్మాణాలు పూర్తి చేయాలని ముఖ్యమంత్రి అధికారుల్ని ఆదేశించారు. ఇక కర్నూలు జిల్లా కొడమూరులో కొండపై వెలిసినటువంటి కొండలరాయుడిని తేళ్ల జాతర ఘనంగా నిర్వహించారు. భక్తులు వేల సంఖ్యలో పాల్గొని కొండలరాయుడిని తేళ్లను నైవేద్యంగా పెట్టారు. అక్కడ కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. శ్రావణమాసం మూడో సోమవారం భక్తులు కొండపై కొండరాయుడిని దర్శనం చేసుకుంటారు. కొండపై అడుగడుగున ఏ రాయి కదిపినా తేళ్లు దర్శనమిస్తాయి. అయితే ఏ ఒక్క భక్తుడిని కూడా తేళ్లు కుట్టవు. తేలు దొరికితే అక్కడి వారు అదృష్టంగా భావిస్తారు.
ఇక అన్నమయ్య జిల్లా మదనపల్లిలో ముందస్తు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉందని మదనపల్లి ఎమ్మెల్యే షహనాజ్ బాషా తెలిపారు. నేడు ముందస్తు స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా మదనపల్లి పట్టణంలోని బసిని కొండ వద్ద నుంచి చౌడేశ్వరి సర్కిల్ వరకు పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రేపు మదనపల్లి మిషన్ కాంపౌండ్ నుంచి అనిబిసెంట్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని ఎమ్మెల్యే తెలిపారు. ఇక ఎల్లుండి సాయంత్రం టిప్పు సుల్తాన్ గ్రౌండ్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించడం జరుగుతుందన్నారు. కావున మదనపల్లిలోని పట్టణంలోని ప్రజలు, విద్యార్థులు అందరూ పాల్గొని ముందస్తు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జయప్రదం చేయాలని కోరారు. ఇక పోలవరం ప్రాజెక్టు పనులను త్వరగా పూర్తి చేయాలని నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు అధికారుల్ని ఆదేశించారు. పోలవరం డయాఫ్రమ్ వాల్ మొత్తం పొడవు 1396 మీటర్లకు గాను 500 మీటర్ల నిర్మాణం పూర్తయిందని తెలిపారు. ఇందులో 3 ట్రెచ్ కట్టర్లు, 3 గాంబ్లర్లతో శరవేగంగా డయాఫ్రమ్ వాల్ నిర్మాణ పనులు జరుగుతున్నాయని తెలిపారు. స్వయంగా ముఖ్యమంత్రి విడుదల చేసినటువంటి షెడ్యూల్కు అనుగుణంగా పనులు చేపడతామని తెలిపారు. వరద సమయంలో కూడా పనులకు ఆటంకం కాకుండా నిర్మాణం చేపడుతున్నామన్నారు. మొత్తంగా 2027 డిసెంబర్ నాటికి పోలవరం ప్రాజెక్టును అందుబాటులోకి తీసుకురావడమే తమ ప్రభుత్వ లక్ష్యమని మంత్రి నిమ్మల వివరించారు. ఇక తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని నిత్యం వేలాది మంది భక్తులు దర్శించుకుంటూ ఉంటారు. ఈ క్రమంలో తిరుమల భక్తుల రద్దీ సౌకర్యార్థం తిరుమల తిరుపతి దేవస్థానం పలు ఏర్పాట్లు చేస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇకపైన తిరుమలకు వచ్చేటువంటి వాహనాలకు ఫాస్టాగ్ తప్పనిసరి చేస్తూ టీటీడీ నిర్ణయం తీసుకుంది. ఈ నూతన విధానం ఆగస్టు 15 నుంచి అమల్లోకి రానుంది. అలిపిరి తనిఖీ కేంద్రం వద్ద వివిధ వాహనాల్లో చేరుకునేటువంటి భక్తులకు మెరుగైన భద్రతా ప్రమాణాలు, అధిక రద్దీ నివారణ, పారదర్శకంగా సేవలు అందించేందుకు ఈ విధానం అమలు చేస్తున్నట్లుగా టీటీడీ పేర్కొంది. ఈ క్రమంలో ఫాస్టాగ్ లేని వాహనదారుల సౌకర్యార్థం అలిపిరి తనిఖీ కేంద్రం వద్ద ఐసిఐసిఐ బ్యాంక్ సహకారంతో ఫాస్టాగ్ జారీ కేంద్రాన్ని ఏర్పాటు చేసినట్లుగా వెల్లడించారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ రాష్ట్ర వ్యాప్తంగా సూపర్ 6 పథకంలో భాగంగా ఆగస్టు 15 నుండి ప్రవేశపెడుతున్నటువంటి స్త్రీ శక్తి ఉచిత బస్సు పథకం విధి విధానాలపైన ఏలూరు జిల్లా ప్రజా రవాణా అధికారి షబ్నం సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఉచిత బస్సులలో జిల్లా వ్యాప్తంగా ఏలూరు, జంగారెడ్డిగూడెం, నూజివీడు డిపోల నుంచి 162 పల్లె వెలుగు బస్సులు, 15 ఎక్స్ప్రెస్ సర్వీసులు ఈ పథకానికి సిద్ధంగా ఉన్నాయని తెలిపారు. ఏలూరు నుంచి 23, జంగారెడ్డిగూడెం నుంచి 22, నూజివీడు నుండి 18 రూట్లు, మొత్తం 63 రూట్ల నందు ఉచితంగా ప్రయాణించవచ్చని అన్నారు. బాలికలు, మహిళలు, ట్రాన్స్జెండర్స్ ప్రభుత్వ గుర్తింపు కార్డులైన ఆధార్, ఓటర్ కార్డులను చూపించి జీరో టికెట్ తీసుకొని ప్రయాణించవచ్చని తెలియజేశారు.
మనకి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఉమెన్ ఫ్రీ ట్రావెల్ పథకం ఉందో అది మనకి ఆగస్టు 15 నుంచి ఇంప్లిమెంట్ కాబోతుంది. దాంట్లో భాగంగానే ఆర్టీసీ తరపున మేమందరం సమాయత్తం సన్నద్ధమయ్యాము. ఏలూరు జిల్లా పరిధిలో మనకి ఏదైతే 3 డిపోలు ఉన్నాయో ఏలూరు, జంగారెడ్డిగూడెం, నూజివీడు, ఈ 3 డిపోల నుంచి కూడా బస్సులు అలాగే సిబ్బంది కూడా సంసిద్ధంగా ఉన్నాము. మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిన్న జీవో విడుదలయ్యిందండి. దాంట్లో భాగంగా ఆ జీవోలో మనకి గవర్నమెంట్ వారి తరపు నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు మనకి 5 ప్రొడక్ట్స్కి మహిళలకి ఉచితం వర్తిస్తుంది. అవి Palle Velugu, ultra Palle Velugu express, city ordinary, అలాగే మెట్రో ఎక్స్ప్రెస్ బస్సులు. City ordinary, metro express Vijayawada, Visakha ప్రాంతాల్లో ఉంటాయి. మన జిల్లాకు సంబంధించి పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు మరియు ఎక్స్ప్రెస్ బస్సులకి మహిళలకి మనం ఉచితంగా ఇస్తున్నామండి. దీంట్లో ఏంటంటే ఆంధ్రప్రదేశ్ మహిళ అయి ఉండాలి, అలాగే ప్రభుత్వం వారు జారీ చేసిన గుర్తింపు కార్డు తీసుకుని ప్రయాణిస్తే వారికి ఉచితంగా ఇవ్వబడుతుంది. మన జిల్లా పరిధిలో మనకి మొత్తం 309 బస్సులు ఉన్నాయి. దాంట్లో భాగంగా 177 బస్సెస్కి మనకి మహిళలకి ఉచితంగా ఇవ్వచ్చు. వీటిలో 162 బస్సులు పల్లె వెలుగులు, 15 బస్సులు ఎక్స్ప్రెస్లు అండి. ఈ 177 బస్సులకి మనకు ఇంచుమించు మనకి 57% మహిళలకి ఉచితంగా ప్రయాణం కల్పిస్తున్నాం మనం. మనకి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఉమెన్ ఫ్రీ ట్రావెల్ పథకం ఉందో అది మనకి ఆగస్టు 15.
ఇక నెల్లూరు జిల్లా గూడూరు పట్టణం బనికి సాహెబ్పేటలో జరిగినటువంటి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పోలీసుల పనితీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. 4 రోజుల క్రితం గూడూరులోని ఓ మెడికల్ షాపులో గంజాయి పట్టుకున్నారని, విచారణ జరిపినా నిందితుల విషయాన్ని మీడియాకు ఎందుకు చెప్పలేదంటూ మండిపడ్డారు. గూడూరులో దొంగతనాలు పెరిగిపోతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. రౌడీ షీటర్లు తాగేసి రోడ్లపై గొడవలు పడుతున్నా పోలీసులు పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా మీ పనితీరు మార్చుకోండి, లేకపోతే ఈ విషయాన్ని ముఖ్యమంత్రి chandrababu, ఉప ముఖ్యమంత్రి pawankalyan దృష్టికి తీసుకువెళ్తానని ఎమ్మెల్యే సునీల్ గూడూరు పోలీసులకు హెచ్చరించారు.
ఫోన్ ఎత్తకుండా తప్పుదోవ పట్టించారు. ఎందువల్ల పట్టించారు అర్థం కాని పరిస్థితి. ఎందువల్ల చేస్తున్నారు మీ పనులు మీరు? ఎందుకంటే మీరు చేసే పనుల వల్ల గవర్నమెంట్ చెరపారు. డిఎస్పీ స్థాయి నుండి అడుగుతున్నా, డిఎస్పీ గారిని అడుగుతున్నా, ఎందుకు మీరు ప్రెస్ మీట్ పెట్టి అసలు జరిగిన వాస్తవం అసలు ఏం జరిగింది, ఆ మెడికల్ షాప్ అతనికి పట్టించిన అతనికి ఏం తగువ ఉంది, ఏముందని చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అది చేయకుండా మీరు ఒక 2 రోజులు నాంచి నాంచి దాన్ని పెద్ద పెద్ద చేసి ఈరోజు ఏదో విధంగా రకరకాల వాళ్ళు మాట్లాడేదానికి ఆస్కారం ఇచ్చారంటే నిజంగా చాలా దారుణంగా ఉంది, అన్యాయంగా ఉంది. పోలీసు వారికి నేను తెలియజేస్తున్నా, మా డిఎస్పీ గారికి, సీఏలకి ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే గూడూరులో దొంగతనాలు విపరీతంగా ఎక్కువైపోయినాయి, మీలో స్పందన లేదు, తాగేసి రౌడీ షీటర్స్ ఎక్కడైనా కూడుకొని వస్తున్నారు, మీలో చలనం లేదు. ఈరోజు గంజాయి ఖచ్చితంగా కొన్ని కొన్ని సెంటర్స్ మీకు తెలుసు, వాటి మీద రైడ్ చేసి వాళ్ళని పట్టుకునే పరిస్థితి మీకు లేదు.
ఎందువల్ల చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. ఇది మంచి పద్ధతి కాదు. ఇటు కానీ చేస్తే ఖచ్చితంగా మీ డిఐజీకి, మీ ఎస్పీ గారికి, హోమ్ మినిస్టర్ గారికి, సీఎం గారికి, లోకేష్ బాబు గారికి కంప్లైంట్ చేస్తానని చెప్పి నేను పోలీసు వాళ్ళందరినీ కూడా తెలియజేస్తాను. ఏ ప్రెస్ వాళ్ళు ఫోన్ చేసినా.
ఇక అంతర్జాతీయ ఏనుగుల దినోత్సవాన్ని పలమనేరు ఫారెస్ట్ పరిధిలోని ముసలిమడుగు ఏనుగుల క్యాంపు వద్ద sub DFO Venugopal, Palamaner range officer Narayana ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కర్ణాటక నుంచి తెప్పించినటువంటి 6 కుంకి ఏనుగులకు పూజలు చేసి హారతులిచ్చారు. ఈ సందర్భంగా జంతువులలోకెల్లా ఏనుగు అత్యంత తెలివైనదని వేణుగోపాల్ అన్నారు. ఏనుగులు పంట పొలాల్లోకి రానివ్వకుండా కుంకీలతో చేసినటువంటి 2 ఆపరేషన్లు విజయవంతం అయినట్లుగా తెలిపారు. Welcome back to Pakka local AP news. బలహీనులపైన దాడి చేయడం వైసీపీకి అలవాటుగా మారిందని AP SC commission chairman Jawahar ఆగ్రహం వ్యక్తం చేశారు. దళిత యువకుడు పవన్పై దాడిలో 20 మంది ఉన్నారన్నారు. పవన్ శరీరమంతా గాయాలు అయ్యాయని తెలిపారు. దళితులకు అండగా నిలవడం ఎస్సీ కమిషన్గా తన బాధ్యత అన్నారు. తిరుపతి పుణ్యక్షేత్రంలో ఇలాంటి సంఘటన జరగడం చాలా బాధాకరమన్నారు. తిరుపతిలో భూమన కరుణాకర్ రెడ్డి, భూమన అభినయ్ రెడ్డిల అరాచకాలు పెరిగిపోయాయని మండిపడ్డారు. అనిల్ రెడ్డి ఎవరి అండతో దాడి చేశారో విచారణలో తేలుతుందని చెప్పుకొచ్చారు. పవన్పై దాడి చేసిన నిందితులను 24 గంటల్లో అరెస్టు చేయాలని జిల్లా ఎస్పీని కోరామన్నారు.
తమ్ముడు కొంచెం వెనక్కి,
లోగోలన్నీ వేసి నాకు కుర్చీ పెట్టి పెట్టినా కూడా
కొంచెం ముందు.
కొద్దిగా. Okay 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 okay.
మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఎవరు బలహీనంగా ఉంటారో బలహీనుల మీద దాడి చేయడానికి ప్రతి సంఘటన కూడా వాళ్ళు వేదికగా చేసుకున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. దురదృష్టం ఏంటంటే గతంలో జరిగిన ఒక పక్క అయితే ప్రస్తుతం కూడా అదే ధైర్యంతో కొనసాగుతుండటం అనేది దురదృష్టకరం. ఇప్పుడే పవన్తో మాట్లాడాను, దానిలో దాదాపుగా 25 మంది పైగా ఉన్నారు. దానిలో 16 మంది పేర్లతో సహా గుర్తుపెట్టినటువంటి పరిస్థితి. ఆ 16 మంది మీద కూడా ఎఫ్ఐఆర్ చేశామని చెప్తా ఉన్నారు. కొంతమందిని అరెస్ట్ చేశారు, మిగతా వాళ్ళని అరెస్ట్ చేయలే.
ప్రభుత్వం తరపున రావాల్సినటువంటి అన్ని రాయితీలు కూడా అట్రాసిటీ ఏదైతే ఎఫెక్ట్ అవుతా ఉందో దానికి వచ్చినటువంటి అన్నీ కూడా ఆ కుటుంబానికి అందించడం జరుగుద్ది. నేను కలెక్టర్ గారికి ఇప్పుడే ఆదేశాలు ఇవ్వడం జరుగుద్ది. దీని వెనక ఎవరున్నారు, ఎవరెవరు ఎంత పెద్దవారు ఉన్నా సరే వదిలిపెట్టే ప్రశ్నే లేదు, ప్రసక్తి లేదు. నేను ఇప్పుడు కూడా ఎస్పీ గారితో వాళ్ళతో కూడా మాట్లాడతా. మాట్లాడి బాధ్యులు ఎవరైతే ఉన్నారో బాధ్యులను 24 గంటలు అరెస్ట్ చేయాలి. లేదు వాళ్ళు దాచిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళ మీద కూడా అట్రాసిటీ కేసు పెట్టాలి. దీన్ని అన్నిటి కొట్టినోడే కాదు, చూసినోడు కూడా నేరస్తులు అవుతాడు ఈ విషయంలో. ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసి నాకు 24 గంటల్లో తెలియజేసే విధంగా కూడా చర్యలు తీసుకోమని ఎస్పీ గారిని ఆదేశించడం జరిగింది. అదేవిధంగా హాస్పిటల్లో కూడా చిన్న చిన్న ఏదో మెడికల్గా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి, అవి కూడా సూపరింటెండెంట్ గారితో మాట్లాడి ఆ ఎవరైతే బాధితుడు పవన్ ఉన్నారో అతను పూర్తి స్థాయిలో వైద్యాన్ని అందించడం. ఎందుకంటే మీరు చూసారో లేదో నాకు స్పష్టంగా తెలియదు కానీ.
గుంటూరు జిల్లా తెనాలి నియోజకవర్గం కంచర్లపాలెం గ్రామంలో నిర్మించనున్న బీటీ రోడ్ల శంకుస్థాపన కార్యక్రమంలో మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు. గ్రామ పరిధిలో తెలప్రోలు, అత్తోట గ్రామాలను కలుపుతూ 1.3 కిలోమీటర్ల రోడ్డు నిర్మాణ పనులకు 1.55 కోట్ల రూపాయల నిధులను మంజూరు చేసినట్లుగా మంత్రి తెలిపారు. స్థానికంగా 11 గ్రామాల అభివృద్ధికి 7.80 కోట్ల రూపాయల పంచాయతీ నిధులను కేటాయించినట్లుగా వెల్లడించారు.
పూర్వాయో దేవేభ్యో జాతః నమో రుజాయ బ్రాహ్మయే. ఇష్టం మనిషాణ ఫలం మనిషాణ సర్వం మనిషాణ సంయోరావృణీమహే.
తెనాలి నియోజకవర్గంలో 7,80,00,000 రూపాయలతోటి పంచాయతీరాజ్ శాఖ నుంచి సుమారు 11 గ్రామాల్లో ఒకేసారి పనులు ప్రారంభించడానికి అధికార యంత్రాంగం, స్థానికంగా ఉన్న ప్రజలు వాళ్ళ సహకారంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ప్రత్యేకంగా కంచర్లపాలెం నుంచి అత్తోటకిను మరియు తేలప్రోలు వెళ్ళడానికి చాలా అధ్వానంగా గత 10 సంవత్సరాలు కూడా ఈ రోడ్డు, అంటే 10 సంవత్సరాల క్రితం మనం రోడ్ వేసాం, అప్పటి నుంచి మళ్ళీ దానికి మరమ్మతులు జరగలేదు. సో పాపం రైతులు కానివ్వండి, ప్రయాణానికి కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది. ఎందుకంటే మనకి ఒక కనెక్టివిటీ రోడ్డుగా మనకుంటే ట్రాఫిక్ నందివెలుగు నుంచి రావాల్సిన అవసరం లేకుండా మనకి ఐతానగర్ ద్వారా కంచర్లపాలెం నుంచి అత్తోట నుంచి కానివ్వండి, తేలప్రోలు నుంచి కానివ్వండి, అక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా చక్కటి సౌకర్యం కల్పించగలుగుతాం. అదేవిధంగా గుడివాడ, అంగల్కుదురు, తర్వాత సోమసుందరపాలెం, నందివెలుగు, పినపాడు, నేలపాడు ఈ గ్రామాల్లో కూడా ఈ పంచాయతీరాజ్ శాఖ నుంచి ఈరోజు మొత్తం 7,80,00,000 13 కిలోమీటర్లు పొడవున మనం ఈ రోడ్డు నిర్మాణం చేసుకోబోతున్నాం. తెనాలి నియోజకవర్గంలో 7,80,00,000.
అల్లూరి సీతారామరాజు జిల్లాలో అన్నదాత సుఖీభవ విజయోత్సవ ర్యాలీని రంపచోడవరం ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి ఘనంగా నిర్వహించారు. ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటున్నందుకు ముఖ్యమంత్రి chandrababu కు, ఉప ముఖ్యమంత్రి pawankalyan కు, బీజేపీ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. రైతులు భారీగా స్పందించి ట్రాక్టర్లతో విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్నారు.
రంపచోడవరం ఎమ్మెల్యే. ఈ రోజు ఉమ్మడి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలో ఎలక్షన్ టైంలో ఏదైతే chandrababu నాయుడు గారు హామీ ఇచ్చారో దానిలో భాగంగా మనము మొదటి సంతకమే డిఎస్సి పైన చేసినటువంటి ఘనత మన chandrababu నాయుడు గారిది. అదే విధంగా పెన్షన్ పెంచుతారన్న పెన్షన్ పెంచామండి. తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామని హామీ ఇచ్చాం. దాని ప్రకారమే ప్రతి ఎంతమంది పిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులందరి తల్లి అకౌంట్ లో ఈ యొక్క 15,000 రూపాయలు 2,000 తగ్గించి 3,000 రూపాయలు 13,000 రూపాయలు తల్లి అకౌంట్ లో జమ చేయడం జరిగింది. మిగతా 2,000 కూడా ఆ స్కూల్ మెయింటెనెన్స్ నిమిత్తం కలెక్టర్ గారి అకౌంట్ కి ఆ 2,000 రూపాయలు కూడా జమ చేయడం జరిగింది. అదే విధంగా దీపం పథకం ఏదైతే సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నామో దాన్ని కూడా మేము అమలు చేస్తా ఉన్నాము. అదే విధంగా ఆగస్టు 2వ తారీఖున రైతులకి ఏదైతే మనం హామీ ఇచ్చామో అన్నదాత సుఖీభవ పథకం కింద సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని మాట ఇచ్చినాము. దాని ప్రకారం మొదటి విడతగా పిఎం కిసాన్, అదే విధంగా అన్నదాత సుఖీభవ పథకం కింద 7,000 రూపాయలు రైతుల అకౌంట్ లో జమ చేయడం జరిగిందండి. కూటమి ప్రభుత్వానికి, అదే విధంగా పవన్ గారికి, మోడీ గారికి ప్రజలు, అదే విధంగా మా నియోజకవర్గ ప్రజలు, రాష్ట్ర ప్రజలు అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేయాలని, అదే విధంగా మీ యొక్క ఆశీర్వాదాలు, సపోర్ట్ ఎప్పుడు ఇలాగే కూటమి ప్రభుత్వానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను. రంపచోడవరం.
పల్నాడు జిల్లా పిడుగురాళ్లలోని ఎరపతినేని నగర్లో వెచ్చ ఆంజనేయులు ఇంట్లో చోరీ జరిగింది. 3 రోజులు స్కూల్కి సెలవులు రావడంతో కుటుంబ సభ్యులు హైదరాబాద్ వెళ్లారు. ఆ సమయంలో దొంగలు చొరబడి సుమారు 15 లక్షల విలువ చేసేటువంటి బంగారం, వెండి చోరీ చేశారు. చోరీ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఇక శ్రీశైలం జలాశయంలోకి వరద నీరు పోటెత్తుతుంది. దీంతో శ్రీశైలం జలాశయం 4 గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. జూరాల, సుంకేసుల ప్రాజెక్టుల నుంచి వరద ప్రవాహం క్రమంగా పెరుగుతుండటంతో ఇప్పటికే జలాశయం పూర్తిగా నిండిపోవడంతో ఈ సీజన్లో మూడోసారి గేట్లను ఎత్తారు. శ్రీశైలంలోకి 2,02,456 క్యూసెక్కుల నీరు వచ్చి చేరింది. ఇక పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరీ నుంచి 35,000 క్యూసెక్కులు, ఎడమగట్టు విద్యుత్ కేంద్రం నుంచి 35,315 క్యూసెక్కులు, కుడిగట్టు విద్యుత్ కేంద్రం నుంచి 30,808 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. ఇక కర్నూలు జిల్లా మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి 354వ సప్త ఆరాధనోత్సవంలో భాగంగా నేడు మహారథోత్సవం కార్యక్రమం వైభవంగా జరిగింది. మహారథోత్సవంను మఠం పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థ స్వామీజీలు ప్రత్యేక పూజలు చేసి ప్రారంభించారు. శ్రీమఠం నుంచి పురవీధుల్లో మహారథోత్సవం ఊరేగింపు జరిగింది. దేశ నలుమూలల నుంచి కుల మతాలకు అతీతంగా లక్షలాది మంది భక్తులు తరలివచ్చారు. మహారథోత్సవంపై మఠం పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థ స్వామీజీ వారు హెలికాప్టర్ నుంచి పూల వర్షం కురిపించారు. ఈ మహారథోత్సవం ఊరేగింపులో tdp, వైసీపీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ఇక తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలో పద్మగిరి కొండపై వెలిసిన శ్రీ దండాయుధ పాణి ఆలయంలో ఈ నెల 16వ తేదీన ఆడి కృతిక మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు తెలిపారు. ఈ నెల 13వ తేదీన బుధవారం స్వామివారి తిరుమంజనం, 14వ తేదీన గురువారం ధ్వజారోహణం, 15వ తేదీన భరణి అభిషేకం, పట్టు వస్త్రాల సమర్పణ, 16వ తేదీన ఆడి కృత్తిక మహోత్సవం వైభవంగా జరుగుతాయని ఆలయ ప్రధాన అర్చకులు షణ్ముఖస్వామి తెలిపారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ తనపల్లి పద్మగిరి బాల జ్ఞానదండాయుధపాణి స్వామి వారి దేవాలయము తిరుపతి సమీపంలో ఆడికృతిక కావడి మహోత్సవం ఆగస్టు 16న జరగనుంది. కావున ఆ రోజు భక్తాదులందరూ ఇచ్చేసి స్వామివారిని దర్శనం చేసుకోవాల్సిందిగా ప్రార్థన. ఇదే విధంగా ఆడికృతిక కావడి మహోత్సవం తొలితో 13 తిరుమంజన సేవ జరుగుతుంది. తరువాత 14వ తారీఖున ధ్వజారోహణ మహోత్సవం అభిషేకం 15వ తారీఖు ఉదయం 6 గంటలకు జరగనున్నది. తదనంతరం 16వ తారీఖున ఆడికృతిక కావడి మహోత్సవం ఉదయం 6 గంటల నుంచి సర్వదర్శనం ప్రారంభమవుతుంది. కావున భక్తాదులందరూ విచ్చేసి స్వామివారిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే ఆ ఆడికృతిక కావడి మహోత్సవం రోజు ట్రాఫిక్ ఇబ్బంది కారణంగా వచ్చే భక్తులు అందరూ కూడా సరే కార్లలో రాకుండా వారు ఇక్కడ దేవాలయం సంబంధించిన అవలసిందిగా మనవి. కావున ట్రాఫిక్ ఇబ్బందికి లేకుండా ప్రజలందరూ కూడా సరే దేవాలయానికి సహకరించాల్సిందిగా కోరుచున్నాము.